నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం మరియు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మరియు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. పట్టణ మరియు మండల అధ్యక్షులు దొడ్డా డానియల్, పులి సైదులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పదని, సోనియా గాంధీ ఇచ్చిన 6 గ్యారంటీలలో 5ంటిని అమలు చేశారని, ఇప్పుడు రైతులకు ఇచ్చిన 2 లక్షల రుణమాఫీని మాఫీ చేయడానికి రైతులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చీమల నాగరత్నమ్మ, వైస్ ఎంపీపీ మండల రాము, మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీని, రైతుల కోసం ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీలో భాగంగా ఈరోజు సాయంత్రం 4 గంటలకు పెద్దలు తెలంగాణ సీఎం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని 1,00,000 రూపాయలు ఈరోజు బేషరతుగా వాటిని రద్దు చేస్తూ 1,00,000 రూపాయల హామీని ఏదైతే ఆ రోజు ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తూ ఈరోజు అన్ని జిల్లాల్లో, అన్ని మండల కేంద్రాలలో ఉన్నటువంటి రైతు కేంద్రాలలో మరి యొక్క రైతు రుణమాఫీని అమలు చేయడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి 2 లక్షల హామీని మరి రైతులందరూ కూడా కావాల్సిన కోరుకున్నటువంటి ఈ యొక్క రుణమాఫీని ఈరోజు చేయడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని ఆ రోజే నెరవేర్చి మరి అదేవిధంగా పోడు భూములకు కూడా పట్టాలు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ రోజు కూడా పేదలకు కానీ రైతులకు కానీ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఏది కూడా అమలు చేయకుండా ఉన్నటువంటి పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ ఒకసారి మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా నెరవేర్చేటటువంటి పార్టీ. కేసీఆర్ లెక్క అబద్ధాలు ఆడి మోసం చేసేటటువంటి పార్టీ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారు మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు వరంగల్లో మరి రైతుకి ఇచ్చినటువంటి హామీని ఈరోజు మన తెలంగాణలో నెరవేరుస్తూ అమలు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషంతో హర్షధ్వానాలు వ్యక్తపరుస్తా ఉన్నారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క హామీని, అదేవిధంగా అన్ని హామీలు కూడా నెరవేర్చేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ సందర్భంగా రైతుల తరఫున, ఇల్లందు కాంగ్రెస్ పార్టీ తరఫున, పెద్దలు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి తరఫున రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రైతులందరికీ కూడా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్రం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీ పథకాలు ఆనాడు మరి ఎలక్షన్ల ముందు తుక్కుగూడలో సోనియా గాంధీ గారు 6 గ్యారంటీ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. మరి అందులోనే భాగంగా ఈ రోజు మరి 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈ రోజు రైతు అకౌంట్లలో మరి 4 గంటలకి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఇలా రైతులందరూ కూడా హర్షదానాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇంకా పథకాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజలకి చేరవేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. మీ అందరికీ తెలుసు, మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు మరి దసరాకు కూడా ఇందిరమ్మ ఇల్లు, మరి మహాలక్ష్మి పథకం ఏదైతుందో అవన్నీ కూడా ప్రజలకి ఖచ్చితంగా నెరవేర్చి అందరికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్ని కూడా ప్రజలకి నెరవేర్చే విధంగా చేపడతారని మీ అందరు కూడా రైతులకి అందరికి కూడా రాబోయే రోజుల్లో అదేవిధంగా మరి పోడు భూములు కూడా పట్టాలు కూడా ఆ రోజు ఇస్తాననటం జరిగింది. అవి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఇస్తారు. మరి అదేవిధంగా అందరు కూడా రైతులు మరి సుఖంగా ఉండాలని రైతులు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందే ఈ యొక్క లక్ష రుణమాఫీని మన ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి చేతుల మీదుగా ఇంతకుముందే మన రైతు భవనంలో చేయడం జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా రైతులకి కూడా కృతజ్ఞత తెలుసు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.